నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ కోనసీమ కొబ్బరి చెట్ల మీద ఎవలియో కళ్ళు పడ్డాయని డిప్యూటీ సీఎం పవన్ సార్ అన్న మాటలకు ఇటుకెళ్ళి గట్టి రియాక్షనే వస్తుంది కదా. క్షమాపణ చెప్తేనే సినిమాలు ఆడనిస్తాం అని వార్నింగ్ ఇచ్చిర్రు తెలంగాణ సినిమాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు ఇంకొంతమంది. సరే చూడాలిగా పవన్ సారు ఏం చేస్తాడో ఏమో మరి. అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఫుట్బాల్ తోపు ఆటగాడు మెస్సీ రాబోతుండట పట్నం. ఫుల్ ప్రాక్టీస్లో మునిగిండు మన తెలంగాణ సీఎం. ఐఏఎస్లకు లెక్కల ప్రశ్నలు వేసిన రాజ్నాథ్ సారు, రక్షణ మంత్రి కాకముందు సారు ఫిజిక్స్ మాస్టారు. ఖమ్మం అడవి శాఖల కంచెమేస్తుందట షేను, ఫారెస్ట్ సిబ్బందే వేటాడుతున్నారట దుప్పులను. ఆహా, మన సీఎం రేవంత్ sir multi talented ఉన్నాడు కదా, పాలిటిక్స్తోనే ఆట ఆడుకుంటాడు అనుకున్నారంతా. కానీ ఫుట్బాల్ ఆటలు కూడా తోపున్నాడు సారు. పొద్దున్నాక సభలు సమావేశాలతోటి మస్తు బిజీ బిజీగా గడుపుకుంటేనే పొద్దుకంగానే ఫుల్ ప్రాక్టీస్లో మునిగిపోతున్నాడు కదా. మైదాన్ల సారు షిర్త పులి లెక్క ఉరుకుతుంటే వయసు పిల్లగాళ్ళు కూడా సారు స్పీడును అందుకోలేక అడ్డం పడుతున్నారు గిట్లా.
దూరంకెళ్ళి చూస్తుంటే ఎవలో ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఆటగాడే ఆడుతున్నాడు అని అనుకుంటారు ఎవ్వలైనా. అసలు ఈయన మన సీఎం రేవంత్ సార్ అని అంటే నమ్మేటట్టు ఉందా సారు ఆట? కానీ మీరు నమ్మినా నమ్మకున్నా రేవంత్ సారే ఆడేది. పట్నంలో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీలా మొన్నటి సంది ముమ్మర ప్రాక్టీస్లో మునిగిండు సారు. అగ చూడు, జింకను వేటాడే పులి లెక్క ఫుట్బాల్ మీదకి ఎట్లా దూసుకపోతుండో. అయితే ఈ నెల పదమూడో తారీఖు నాడు ఇంటర్నేషనల్ ఫేమస్ అర్జెంటీనా ఆటగాడు లియోనల్ మెస్సీ మన హైదరాబాద్కు రాబోతున్నట. ఆ ఏళ్ళ బడి పిల్లలతోటి ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ కూడా ఆడతాడట. ఇక అప్పుడు మెస్సీ టీంకు ఆపోజిట్ టీం లెక్క రేవంత్ సారోల ఆర్ఆర్ టీం తలపడుతుందట. మరి మెస్సీ అసుంటి ఆటగాంతో మ్యాచ్ అంటే మామూలుగా మామ అనిపిస్తే సరిపోతుందా? మామా ఏమన్నా ఆడుతుండా మన సీఎం అనే లెవెల్లో మెప్పియాలని ఇట్లా ముమ్మరంగా సాధన చేస్తుండట సారు. పగలంతా పాలిటిక్స్, పొద్దుకంగానే ఫుట్బాల్ ప్రాక్టీసు, మస్తు బిజీ ఉండు. ఇక పదమూడు తారీఖు నాడు మ్యాచ్లో చూడాలి సార్ బాల్ కోసం మైదానంలో ఉరుకుతుంటే. And the match between Messi and Telangana C M Revanth Reddy begins. All the players are ramming towards the ball. C M Revanth passed the ball to another player. He is very expert in dodging and dribbling the ball and can make magic with the ball. Oh, Revanth get the ball and he is going to make the goal అని గిట్లా కామెంటేటర్లు చెప్తుంటే స్టేడియం దద్దరిల్లేటట్టు కీకలు పెడతారు కావచ్చు చూసిన ప్రేక్షకులంతా.
ఈ ముచ్చట ఎరికైన కాడికెళ్ళి మ్యాచ్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని మన హైదరాబాద్లో ఉన్న మెస్సీ అభిమానులు, ఇటు మన రేవంత్ సార్ అభిమానులంతా ఎదురు చూస్తున్నారట. అన్నట్టు గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ టూర్స్లో భాగంగా మన తానికి వస్తున్నట ఆ మెస్సీ. ఇక ఇటు మన సీఎం సార్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడుడేంది అని అంటే Telangana rising two thousand forty seven విజన్ను ఈ ఆటతోని దునియా మొత్తానికి ఎరిగయ్యేటట్టు చేయాలన్నదే సార్ ఆలోచనట. అందుకే క్రీడా స్ఫూర్తి తెలంగాణ కీర్తి అని ట్యాగ్ లైన్ తోటి ఎక్స్ల పోస్ట్ కూడా పెట్టిండు సీఎం సారు.
అవోళ్ళ మీకు లెక్కలచ్చా? వస్తే గిట్ల ఇప్పుడు నేను ఒక ప్రశ్న ఇస్తా, జవాబు చెప్పనీకి తయారుండుర్రి. ఒక ఆయన దగ్గర కొంత పైకం ఉంటుంది. అందులోకెళ్ళి సగం ఏ అనేట ఆయనకు, ఒకటి బై మూడో వంతేమో బి అనేట ఆయనకిచ్చి మిగిలిన వంద రూపాయలను సి అనేట ఆయనకి ఇస్తాడు. ఇప్పుడు చెప్పుర్రి, ఆయన తాన ఫస్ట్ ఉన్న మొత్తం పైకం ఎంతో? గట్లా చూస్తారు, జవాబు వస్తలేదా? ఏ మీకు నాకే కాదుల్లో, మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ అడిగిన గీ లెక్కల ప్రశ్నకు ఐఏఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న గీ అధికారులు కూడా జవాబు చెప్పలేక తత్తర తత్తర పడ్డారంటే.
మొన్న ఉత్తరాఖండ్ రాష్ట్రం ముస్సోరిలో ఉన్న Lal Bahadur Shastri National Academy of Administration క్యాంపస్కు పోయిండు మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సారు. ఆడ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న ఓ ఆరు వందల మంది ఐఏఎస్ అధికారుల పాసింగ్ అవుట్ ప్రోగ్రాం ఉంటే ఓ నాలుగు మంచి ముచ్చట్లు చెప్పుదు రమ్మని సారును పిలిచిరట అకాడమీ అధికారులు. ఈ అక్కడ స్పీచ్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా ఇగో ఈ లెక్కల ప్రశ్న వేసిండు సార్ అందరికీ.
किसी व्यक्ति के पास इतना पैसा था, उसने उसका आधा ए को दे दिया, वन थर्ड बी को दे दिया, जो रेस्ट अमाउंट बचा था सौ पैसा वह सी को दे दिया। बताइए टोटल अमाउंट कितना था, कोई बतला सकता है?
ప్రశ్న అర్థం కాలేదా? అయితే మళ్ళా ఇనూరి అని మళ్ళా చెప్పిండు.
एक व्यक्ति के पास इतना पैसा था, उसका आधा माने फिफ्टी परसेंट मिस्टर ए को दे दिया, वन थर्ड मिस्टर बी को दे दिया, दूसरे को दे दिया, और रेस्ट अमाउंट पैसा जो बचा था, रेस्ट अमाउंट जो था हंड्रेड रुपया।
ఇక జవాబు చెప్పమంటే అంతమందిలో ఒక్కలన్నా సపోర్ట్ చేస్తే ఒట్టు. ఒక ఆయన మూడు వేలని చెప్తే ఇంకొక ఆయన మూడు వందలని ఆన్సర్ ఇచ్చిండు. కానీ తప్పు అన్నాడు సారు.
कितना हुआ? Three thousand three hundred. गलत।
ఇక ఒక్కలన్నా చెప్తారా చెప్పరా చెప్తారా చెప్పరా అని ఎదురు చూస్తుంటే లాస్ట్కు ఒక ఆయన లేచి ఆరు వందలు సార్ అని ఆన్సర్ చెప్పగానే కరెక్ట్ అన్నాడు.
कोशिश करिए, कोशिश करिए। हैं क्या सिक्स हंड्रेड किसने कहा? राइट।
ఏడో తరగతి పిల్లగాళ్ళకేసే సింపుల్ ప్రశ్న ఇది. ఐఏఎస్ పాస్ అయ్యి ట్రైనింగ్ తీసుకొని బడ్జెట్ లెక్కలు చూడవలసిన కాబోయే అధికారులకే ఆన్సర్ రాలేదంటే చిత్రమే అనిపించబట్టే. ఎన్నో చదివిన ఎక్స్పీరియన్స్ ఉన్నా ఒక్కోపారి చిన్న చిన్న ముచ్చట్లే మర్చిపోతుంటాం అనేదానికి ఇదే ఎగ్జాంపుల్ అని చిన్నగా సురుకు పెట్టిండు అన్నట్టు సార్ గిట్లా.
मैथमेटिकल प्रॉब्लम, मैथमेटिकल प्रॉब्लम्स यदि इस विश्वास के आधार मैंने मान लिया ए हो ही नहीं सकता उसका उत्तर, लेकिन मान लिया कि ए है।
ఆ సర్పంచ్ ఓట్లలో నడుస్తున్న చిత్రాలు అన్నీ ఇన్ని లేవు కదా. ఏకగ్రీవాలు, కిడ్నాప్లు, వేలంపాటలు, పెండ్లిలే కాదు, తల్లి మీద పోటీ చేస్తున్న బిడ్డ, రెండు సార్లు ఓడిపోయినా ఈసారన్న గెలిపి ఇల్లని ఏడుస్తున్న క్యాండిడేట్ ముచ్చట, గుర్రాల మీద వచ్చి నామినేషన్, ఇచ్చిన మాటకు కట్టుబడి ఓట్లేసి గెలిపిస్తామని అంజన్న ముంగట ప్రమాణాలు. ఓ ఇట్లా ఎన్నో చిత్రాలు నడుస్తున్నాయి. పార్రి తర్వాయి వాటి ఒక్కొక్కటి చెప్పుకుందాం.
మొదలకి సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం తాడ్మన్నూర్ల నామినేషన్ ముచ్చట చూడు. సర్పంచ్ పోస్టుకి పోటీ పడుతున్న పటోళ్ళ వీరారెడ్డి అనే అభ్యర్థి ఏకంగా గుర్రం మీదనే వచ్చి నామినేషన్ వేసిండు. ఇరవై వేలు పెట్టి రెండు గుర్రాలను కిరాయికి తీసుకొని పెళ్లి పిల్లగాని లెక్క వచ్చి నామినేషన్ వేసిండట అన్న. ఇక ఊరోళ్ళంతా ముక్కు మీద ఏలేసుకుంటున్నారు అన్న చేసిన హంగామాకు. ఇక అదట్లా పెడితే సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం ఎన్సాన్పల్లి సర్పంచ్ క్యాండిడేట్ ముచ్చట చూద్దాం.
మా భార్య చేసిన సాయము లేక ఇంకేదో కావచ్చు, అది ఏదైనా సరే నేను మీ అందరినీ కూడా మనసులో పెట్టుకుంటా. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి మీరందరూ కూడా గెలిపించాలి మా భార్యను.
అయ్యయ్యో ఊకో ఊకోయే అన్నా, నీ బాధ చూడలేకపోతున్నాం. అయ్యో చూస్తున్నారులా ఎన్సాన్పల్లి సర్పంచ్గా ఇదివరకు రెండు మాటల పోటీ పడ్డా పోయిందట. ఇక ఈసారన్నా నా భార్యను గెలిపించమని గుండెలు అవిసిపోయేటట్టు ఏడుచుకుంటా వేడుకుంటుండ గీ ప్రశాంత్ అన్న.
చాలా మాట్లాడేవారు ఉంది కానీ నాకు అర్థమైతే లేదు. పొద్దు లేచి నుంచి మా బాబాయ్ గారు వస్తుడు, పోయినసారి ఉంటే సగమైన వస్తుండే.
అన్న చేస్తున్న రిక్వెస్ట్ చూస్తుంటే మున్పెవలో గిట్లనే రిక్వెస్ట్ చేసిన సీన్ యాదొస్తుందిలే. అదట్లా పెడితే పొలిటికల్ పవర్ ముంగట సెంటిమెంట్లు పనికిరావని చూపెడుతున్నారు గీ తల్లి బిడ్డలు ఇద్దరు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం తిమ్మయ్యపల్లి ఊరి సర్పంచ్ పదవి బీసీ మహిళకు రిజర్వ్ అయిందట ఈ తాప. అయితే సర్పంచ్ పోస్టుకు ఓ దిక్కు తల్లి గంగవ్వ పోటీ పడుతుంటే తల్లిదండ్రులు చెప్పిన మాట కాదని ఇదే ఊళ్ళో ఒక ఆయనను ప్రేమ పెళ్లి చేసుకున్న సుమలత కూడా పోటీకి దిగి నామినేషన్ వేసి ప్రచారం కూడా చేస్తుందట. అటు తల్లి ఇటు బిడ్డ ఇంటింటికి తిరిగి పోటీ పడి ప్రచారం చేస్తుంటే చూసిన వాళ్ళంతా ఔరా అని ముక్కు మీద ఏలేసుకొని పరిశాన్ అవుతున్నారట. వాళ్ళదట్లుందా? ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం సిద్ధాపూర్ అనే ఊళ్ళే క్రాస్ ఓటింగ్ జరగకుండా కాంగ్రెస్ పార్టీకే మద్దతిస్తామని హనుమంతుని సాక్షిగా ప్రమాణం చేపించుర్రు పోటీలున్నోళ్ళతో గిట్లా. ఇక ఈ బుడ్డోనికి ఏమర్థమైందో వాడు కూడా నిలబడి చెయ్యి చాపి ప్రమాణం చేయబట్టే.
సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి అభ్యర్థిగా సభావర్ రాఘవులను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఇక ఇజ్జుడు వట్టిగా అది చేస్తాం ఇది చేస్తామని ఊకదంపుడు ఉపన్యాసాలు ముచ్చట్లతోని ఓట్లు పడతాయో లేవోనని ఏకంగా బాండ్ కాగితం రాసిస్తున్నారు ఊరోళ్ళకు గీ అన్నోళ్ళు.
మెదక్ జిల్లా హవేలీ గన్పూర్ మండలం రాజుపేట తండా కాప్రాయపల్లి ఊరి సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతుందట ఈ కుక్కల మౌనిక. వంద రూపాయల బాండ్ కాగితం మీద పదిహేను రకాల హామీలతోటి మేనిఫెస్టో తయారు చేసింది. ఇక అందులో ఏమేం రాసిరో చూస్తే పరిశాన్ అవుతారు. అక్కని గెలిపిస్తే ఊళ్ళో ఎవరికన్నా ఆడిపిల్ల పుడితే రెండు వేలు ఇస్తారట, తీజ్ పండుగకు ఇరవై వేలట. ఇక ఏ కులపోల బోనాలైనా సరే ఆ కులపోలకు మూడు వేలు ఇస్తారట. ఎవరన్నా అనుకోకుండా కాలం చేస్తే ఆఖరి కార్యం కోసం ఐదు వేలు ఇస్తారట. ఓ ఇట్లా ఇంకా శాన్య ఉన్నాయుళ్ళు వీళ్ళ హామీలు, మొత్తం నగదు పైకమే.
ఆడపిల్ల అంటే బంగారు పథకం కింద మేము ఒక రెండు వేలు ఇస్తామని అనుకున్నాము. ఎప్పటి నుంచో ఇది ప్లాన్ వేసుకున్నాం కాబట్టి ప్లాన్ ప్రకారం మళ్ళీ మా తీజ్ పండుగ చేస్తారు తండాలు, చాలా పవిత్రమైన పండుగ అది. అది కూడా ఆడపిల్లలకు సంబంధించింది. తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి చేస్తారు. దాని విలువ అందరికీ తెలియాలని చెప్పేసి ఆ తీజ్ పండుగ కూడా ఒక ఇరవై వేలు ఇస్తామని ఒప్పుకున్నాము. ఇవన్నీ మా ప్రేమతోనే మా సమస్యలు చూసి మా ఊరి డెవలప్ కోసము, మార్పు కోసము ఏదన్నా ఒకటి చేయాలనిపించింది. అందుకని ఈ బాండ్ రిలీజ్ చేసాము.
వామ్మో, మీ హామీలు సల్లగుండా ఎమ్మెల్యే హామీలు కూడా గింతగానం ఉండయి కదా నువ్వు. వీళ్ళ ముచ్చటట్లుంటే సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం ఇందుప్రియాల్ అనే ఊళ్ళే పదిహేను ఏళ్ల సంధి అంగన్వాడీ టీచర్ కొలువు చేస్తున్న ఈ సుల్తాన్ అక్క చేస్తున్న ఆ కొలువుకు రాజీనామా చేసి సర్పంచ్ పోస్టుకి పోటీ పడుతుందట. ఈసారి అంగన్వాడీల పిల్లగాళ్ళకే సేవ చేస్తున్నా, అదే నన్ను సర్పంచం చేస్తే ఊరోళ్ళందరికీ సేవ చేసుకొని ఊరిని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తా అంటుంది సుల్తానక్క.
నేను ఈ గ్రామానికి సేవ చేయడానికి ఒక సేవకురాలిగా ఇన్ని రోజుల ఉద్యోగంలో నేను ఒక పిల్లలకు మాత్రమే, తల్లులకి పిల్లలకి సేవ చేశాను. నాకు చదువుకుని ఉన్నాను, నేను పీజీ చేశాను. నాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను వచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి ముందుకొచ్చాను. గ్రామ ప్రజలారా అందరూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించి ఉంటారని కోరుకుంటున్నాను.
ఇక ఇవేనా ఇట్లా ఎన్నెన్ని చిత్రాలు నడుస్తున్నాయి అనుకున్నారు? చెప్పుకుంటా పోతే ఇవాళ అంతా ఒడిచేటట్లేవు ముచ్చట్లు.
కోతల బెడద కుక్కల బెడద తీర్చిన వారికి, కుక్కల బెడద కోతల బెడద తీర్చిన వారికి.
ఎవరన్నా తప్పు చేసిరని తెలిస్తే దొరకబట్టి ఈ పంత చింతపండు వేసి గుండు గీసి సున్నం బొట్లు పెట్టి గాడిదల మీద కూసోబెట్టి ఊరంతా ఊరేగిచ్చి ఇజ్జత్ తీస్తారు పబ్లిక్. పోలీసు వాళ్ళు చూస్తే గట్ల చేయొద్దని అడ్డం పడి ఆపి ఆ నిందితుడిని అరెస్ట్ చేసి కేసు పెట్టి జైలు వేస్తారు. కానీ రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్ పోలీసు వాళ్ళు జర అలాగే ఉన్నారు. జనాలు చేయాల్సిన పని పోలీసు వాళ్ళే చేస్తున్నారు ఇట్లా.
సగం మీసాలు కొరిగిర్రు, ఎలుకలు కొరికినట్టు ఆడాడ గుండు కొరిగిర్రు, ఆడోళ్ళు వేసుకునే బట్టలేసిర్రు, మెడల పలక కట్టిర్రు. ఇక ఊరంతా ఎట్లా ఊరేగిస్తున్నారు చూడు పోలీసోళ్ళే. రాజస్థాన్ రాష్ట్రం ఉదయపూర్లో జరిగిన గమ్మతిది. ఇంతకు అసలు మ్యాటర్ ఏందంటే అరగుండు కొట్టించుకున్న ఈ గలీజ్ గాని పేరు చంద్రశేఖరట. ఉదయపూర్ పట్టణంలో మొగళ్ళేని ఒక ఆమెతోని సహజీవనం చేస్తున్నట. అయితే ఆరో తరగతి చదువుతున్న ఆమె బిడ్డ మీద ఈ బద్మాషోడు కన్నేసి ఖరాబ్ చేసిండట.
ఈ ముచ్చట కనిపెట్టిన పొరిగింటోళ్ళు ఇరిగింటోళ్ళంతా పట్టుకొని ఈ బలగొట్టి అరగుండు కొట్టి అరమీసంగీకి చెప్పు దెబ్బలు కొట్టి పోలీసోళ్ళకు అప్పచెప్తే మెడలో ఓ పలక తలిగిచ్చి నేను రేపిస్టును అని దాని మీద రాపిచ్చి ఆయంత సన్మానం పూర్తి చేసి ఊరంతా ఊరేగిచ్చి బజార్లో నడిపించుకుంటూ టౌన్కు వంటపోయి జైలు వేసిర్రు. నిజానికి నిందితుడు ఎవడైనా వాడు తప్పు చేసిండని కోర్టోళ్ళు చెప్పేదాకా వాడు ఎంత బద్మాషోడు, లఫుట్గాడు, లఫంగగాడు అని పోలీసు వాళ్ళకి తెలిసినా వాని కాపాడవలసిన బాధ్యత వాళ్ళ మీదనే ఉంటది. కానీ పోలీసు వాళ్ళే చట్టానికి చేతులకు తీసుకున్నట్టుంది ఈ ముచ్చట. మరి గిట్లా ఈ ఒక్కనే చేసిర్రా, ఎవ్వరు తప్పు చేసినా పోలీసు వాళ్ళే డైరెక్ట్గా ఇన్స్టెంట్ పనిష్మెంట్ ఇస్తున్నారా? కానీ పోలీసు వాళ్ళు చేసిన పనిని అయితే మస్తు మెచ్చుకుంటున్నారు పబ్లిక్ అంతా.
చిన్నప్పుడు స్కూళ్ళల్లా సెల్ఫ్ గవర్నమెంట్ డే అని జరుగుతుండే. మనం కూడా టీచర్ల లెక్క చదువు చెప్తే బాగుండు అనిపించే పిల్లగాళ్ళందరికీ అదొక మంచి ఛాన్స్ అన్నట్టు. ఇక అప్పుడు పిల్లలు ఒక రోజంతా టీచర్ల లెక్క డ్రెస్సులు వేసుకొని క్లాసులున్న కతిమ పిల్లలకు పాఠం చెప్తుండే. అయితే పిల్లలు గట్ల పెద్దోళ్ళ లెక్క టీచర్లు అవుడు చూసినాం కానీ టీచర్లు సార్లు ఎన్నడన్నా పిల్లల లెక్క మారి చదువులు ఆటలు పాటలు నేర్చుకోంగా చూసినామా? లేదు కదా. అయితే ఇప్పుడు సూషయి రాసంటి స్పెషల్ ప్రోగ్రామ్నిగా మామూలుగా బడి పిల్లలకు టీచర్లే చదువులు ఆటలు పాటలు నేర్పిస్తుంటారు కదా. పిల్లలంటే నేర్చుకునేటోళ్ళు, టీచర్లు అంటే నేర్పించేటోళ్ళు అన్నట్టు. కానీగో ఈడ మాత్రం కంప్లీట్ రివర్స్ ఉంది ముచ్చట. సర్కార్ టీచర్లంతా చిన్నపిల్లల లెక్క మారి చదువులు ఆటలు పాటలు క్రియేటివ్ ఆటలు నేర్చుకుంటున్నట్టున్నారు చూడుర్రి. టీవీ చూసుకుంటా డ్యాన్సులు నేర్చుకుంటున్నారు. స్కూల్లో చదివే పిల్లగాళ్ళు చేసినట్టు ప్రాజెక్టు వర్కులు ఎట్లా చేయాలనో నేర్చుకుంటున్నారు. డ్రాయింగ్లు క్రాఫ్ట్ వర్కులు ఓ ఇట్లా అది ఇది అని ఏం లేదు, అన్ని రకాల ట్రైనింగ్ తీసుకుంటున్నారు స్టూడెంట్ల లెక్క. వీళ్ళంతా తెలంగాణ సర్కారు బడులలో కొలువు చేస్తున్న టీచర్లట. సర్కారు బడులలో ప్రీ ప్రైమరీ క్లాసులను సురు చేసిరు కదా కొత్తగా ఈ నడుమ. అయితే చిన్న పిల్లగాళ్లకు నేర్పియాలంటే చాలా ఓపిక ఉండాలి. ప్రైవేట్ స్కూళ్ళతోటి పోటీ పడేంత టాలెంట్ కూడా ఉండాలి నాయే. ఏదో వట్టిగా బుక్కులు మారేసినట్టు చెప్పిపోతే నడవదు కదా. గందుకే early childhood care and education అనే కాన్సెప్ట్ మీద రంగారెడ్డి జిల్లాల టీచర్లందరికీ గిట్లా ఆటలు పాటలల్లో ట్రైనింగ్ ఇచ్చిర్రన్నట్టు. ఇట్లా తెలంగాణలో ఉన్న పదమూడు వందల యాభై స్కూళ్లలో పనిచేసే టీచర్లందరికీ ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెడుతుర్రట. చూడాల మరిగా చిన్నపిల్లగాలను ఏ పాట ఆకట్టుకుంటారో ఈ సర్కారు టీచర్లంతా. ఇంట్లో పడ్డ దొంగోడు ఎవ్వడన్నా సరే ఫస్ట్ ప్రయారిటీ బంగారానికి ఇస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటిదంటే ఎంబటే ఎండి అని చెప్పొచ్చు. దాని తర్వాత నగదు పైసలకి ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఇంకేమన్నా మోసుకపోగలిగే ఛాన్స్ ఉంది అనుకుంటే పట్టు చీరలు, ఫోన్లు, ల్యాప్టాప్ల వంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి ఇస్తాడు. అయితే మేడ్చల్ జిల్లా నాగారంలో ఒకళ్ళ ఇంట్లో దూరిన దొంగోడు చాలా బద్దకిష్టం ఉన్నట్టున్నాడు. బంగారం నగదు పైకం తీసుకుపోయి నలభై తులాల ఎండిని ముట్టుకోకుండా వెళ్ళిపోయిండట.
Less luggage means more comfort అంటారు చూడు, అదే ఎటన్నా ప్రయాణాలు గియానాలు కట్టేటోళ్ళు ఎంత తక్కువ కుదిరితే అంత తక్కువ లగేజ్ ఎంట కొట్టబోతే అంత నిమ్మలం ఉంటుంది పోయొచ్చుడు. ఆ సరిగ్గా ఆ ఫార్ములాని ఫాలో అయినట్టుండు గీ దొంగోడు కూడా. మేడ్చల్ జిల్లా Keesara police station area Nagaram Sai Sreeja కాలనీలో ఉండే లక్ష్మణ్ రావు వాళ్ళ ఇంట్లో పడ్డాడు మొన్న. సుటపోల పెళ్లి ఉంటే ఇంటికి తాళాలేసిపోయిరట పాపం. ఇక ఆ సంగతి కనిపెట్టి మొన్న రాత్రి స్పాట్ పెట్టిండు. ఇక చూడు మెల్లగా గేటు దుంకి లోపలికొచ్చి బేడ మీరగొట్టి ఇంట్లోకి దూరిండు. బీరువా కూడా వలగొట్టి మొత్తం బునికిండు. ఇక దేవుని కాడ సామాన్లన్నీ చదిరిండట. ఇల్లంతా జల్లెడ పట్టినట్టు చేసిండు అనుకోరాదు. ఇంతకు ఏమేమి ఎత్తుకపోయిండంటే
పన్నెండు తులాలు బంగారం వెండి తీసి పెట్టాడు కానీ తీసుకెళ్ళలేదు. ఒక ఫార్టీ థౌజండ్ డబ్బులు. ఇల్లు మొత్తం చదిరాడు. సెల్ఫ్లు, కిచెన్లో దేవుడి దగ్గర గల్ల పెట్టుంటే అది కూడా తీసి పగలగొట్టి తీసి పెట్టాడు.
ఇన్నరా పన్నెండు తులాల బంగారం, నలభై వేల రూపాయల నగదు పైకం ఎత్తుకపోయిండట. గాని వెండి వస్తువులు మాత్రం కొంటవలేదట. వీడెవడో గాని చాలా తెలివిగల దొంగోడే నువ్వు. బంగారంతో పోలిస్తే ఎండి రేటు చాలా తక్కువ ఉంటది కదా, అంత బరువు మోసుకపోతే అల్కగా గుర్తుపడతారు చూసిన వాళ్ళు ఎవరైనా. అదే బంగారం అయితే అనుమానం రాకుండా జేబులు వేసుకొని పోవచ్చు అని కక్కుర్తి పడి ఎండి తెరువు పోకుండా పని పూర్తి చేసుకపోయిండన్నట్టు. తెల్లారి పక్కింటోళ్ళు చూసి వీళ్ళ కొడుకు చెప్తే పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యరట. చూడు రియా దొంగోని సెలక్షన్ ఎట్లుందో. దొంగోనికి చెప్పే లాభం అంటారు కానీ ఈ దొంగోడు వెండి వస్తువులు దొరికినా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు చూడు. కానీ శితమ్మోపైతున్నారు దొంగోలు ఈ నడమనైతే. తాళం వేసిపోతే మళ్ళొచ్చేటాలకు ఇల్లు గుల్ల చేస్తున్నారు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.